Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు మేము వచ్చేసి అమ్మవారు పెనుగంచిప్రోలు పోతున్నాం. శుక్రవారం కాబట్టి పొద్దున్నే పోతున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ బోనం చేసుకొని అన్నం వండుకొని అంకమ్మ తల్లి కోని కోసుకొని వండుకొని తినేసరికి చాలా టైం అయింది. మేము, మా ఆడబిడ్డోళ్ళు, మా నానమ్మ, మా చిన్నత్తయ్య అందరూ మా మూడు ఫ్యామిలీ కలిసి పోతున్నాం అనమాట. ఇగో అక్కడికి పోయి తినటం కోసం అన్ని చదువుకుంటున్నాం అనమాట. అవి గిన్నెలు
అన్ని పెట్టిన గిన్నెలు అక్కడ దొరకవా?
మరి మంచిది కాదు.
దొరుకుతాయి కానీ చాలా వదులుతాయి. అంత ఆనందమైంది ఆటో తీసుకుని పోయినప్పుడు అన్ని చదువుకుని పోవాలి. కానీ
ఆహా, ఓకే.
అన్నానికి, కూరకి, పచ్చి పులుసుకి 4 గిన్నెలు వేసిన, బియ్యం 5 కేజీలు పోసిన.
ఇప్పుడు ఇవన్నీ ఆటోలో పడతాయా?
బస్ పైన కట్టుటాయి కట్టెలని.
ఆహా. ఇవన్నీ ఏంది?
ఇవేమో పాలు పొంగిచ్చే సామాన్లు, ఇవ్వడం లేదు. పాలు పొంగిచ్చేది ఒక్కాడ, వండుకొని తినేది ఒక్కాడ.
ఆహా.
అందుకే పాలు పొంగిచ్చే బండి మీద తీసుకుని పోదాం.
ఓకే. రోహాన్, ఇదేది ఉప్మా ఏం చేస్తున్నారా?
ఆటో వస్తుంది కానివ్వండి.
ఓ అమ్మాయిడా,
బరిగొడ్లు అడిగాని పోయిండు, బరిగొడ్లు అడిగాని పోయిండు.
నేను ఇంక తానమే చేయలే, తానం చేయాలి. మన ఉప్మా చేసిన టిఫిన్ ఏమన్నా
చేసిన ఉప్మా ఇప్పుడు చల్లారిపోయింది కూడా.
నాకు ఎంత పెడతాను?
ఎట్లా పట్టాలా? ఈ మంచి నూనె పైన కట్టి పోద్దట్టుగా
పోతి మంచిగా
ఆటోలు పెట్టచ్చు వెనక్కి.
సేమో చూద్దాం, ఆగరాదు.
మంచులు క్యానట్టా ఇవట్టా
మంచినీళ్ళ క్యాను, మంచి వండలు, డబ్బాలు, కాకి ఇవన్నీ తీసుకుపోవాలి. మాటలు కొన్ని కొనుక్కోవాలి కదా, ఆడ నుంచి కొన్ని కొనుక్కోవాలా. ఓ అమ్మా, అంత టైం ఎంత ఫ్రెండ్స్? 6:10. ఫ్రెండ్స్, పెనగంచిపూరు మొక్కు ఉంది మాకు. మా మొక్కు తీసుకున్నా పోతున్నాం పొద్దు పొద్దున్నే. 3 ఫ్యామిలీలు కలిసి పోతున్నాం అన్నమాట పెనుగంచిప్రోలు. అది పోయిన తర్వాత ఓ బోనం చెల్లియాలా, కోడిని కొయ్యాలా, వండుకోవాలా, కథ పెద్ద కథ. ప్రతి ఒక్కరు మీకు అప్డేట్ వస్తుంది.
ఇవి పెట్టడం అవసరం అంటావు వేసిన
ఎందుకు బేసి ఎందుకు అది? బేసి అంత బేసి ఎందుకా?
దేనికైనా పనికి వస్తుంది. గిన్నెలు కడుక్కోవడానికో నీళ్ళు ఏమైతుంది బట్టలు ఇప్పుడు.
ఏమో తీయ వద్దే. మా అమ్మ కూడా వచ్చింది. కథ ఏడా అడుగుకుండా నీ సామాగ్రి ఏది? నీ సామాగ్రి ఏమి లేదా? నువ్వు నీ సామాన్ ఏమి లేదా?
సామానా? ఏం సామాన్ తేవాలా?
నువ్వు బోనం చెల్లుతావా? బోనం చెల్లుతావు నువ్వు?
చేత కాదులేరా.
కాదు కదా, కూర్చోలే. తెర కొడుతున్నా.
బియ్యం వేసాను కానీ
అన్నీ ఇట్లా మమ్మల్ని అంటే
ఏయ్ అమ్మమ్మ, అమ్మమ్మ, నేను ఏమంటున్నానంటే అన్ని రకాల బియ్యం నుంచి ప్రతి ఒక్కరు కూడా కలుపుకో.
బెల్లం బెల్లం వేసరా పందారా?
ఇంకో కోడిలో కలుపుకో అమ్మమ్మ, ఆగవే.
అందరూ
కోడిలో కలుపుకో, బోనంలో కలుపుకో. తర్వాత దేవుడికి సంబంధించి అన్నింటిలో ఒక రూపాయి వేసుకో, రూపాయి ఎక్కువ కాకుండా వేసుకుంటే పుణ్యం వస్తుంది, నీకు కూడా వస్తుంది. అది విషయం ఎంతవరకు నేను చెప్పింది.
నీ కుటుంబానికి అంతా కొత్తది అది కలదన, నీ కుటుంబం అంతా కొత్తది అట్లా చేస్తే. చూశారుగా ఫ్రెండ్స్, అంత హడావిడి హడావిడిగా ఉంది. తర్వాత కలుద్దాం. నేను ఇంకా తానం చేయాలి, తానం చేసినాక.